హ్మ్.
దాన్ని కంట్రోల్ చేసినటువంటి వ్యక్తి ఆయన. ఎట్లా?
ఆహా!
శాంతి కమిటీ అని ఏర్పాటు చేసి శాంతి కమిటీ హెడ్ ఈయనే.
ఓకే.
అటు రత్నకుమార్తో కూర్చుని, దేవినేని నెహ్రూతో కూర్చుని, అయిపోయినాయి అమ్మా తరాలు నాశనం అయిపోయినాయి, నీకు మీ సోదరులు చనిపోయారు, నీకు నీ భర్త చనిపోయాడు, ఇక్కడితో నెక్స్ట్ తరాలు నాశనం కాకుండా చూద్దాం, స్టూడెంట్స్ అంతా రౌడీలు అయిపోతున్నారు, రౌడీ రాజధాని అనే పేరు వచ్చేసింది మనకి, ఇది వద్దు అని చెప్పేసి ఇంకో 10 మంది మేధావులను పట్టుకుని వెళ్ళి వీళ్ళిద్దరితో కూర్చుని శాంతి కమిటీ అనేసి ఓ ఒప్పందం కుదిర్చారు.
హుహు. హ్మ్. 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 హ్మ్.
అప్పటి నుంచినే ఘర్షణలు తగ్గినాయి. దాన్ని ఆ తర్వాత వచ్చినటువంటి అధికారులు కంట్రోల్ చేసుకొచ్చారు, ఇది కంటిన్యూ చేసుకొచ్చారు, మధ్యలో చేతులు చాచే ఎదవల్ని కంట్రోల్ చేయడం కానీ.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అలాంటి వ్యక్తి వ్యవసాయం మీద మంచి పట్టున్నాడు. ఆయన చెప్పింది ఒకటి కరెక్టు.
అవును.
ఇది శివరామకృష్ణన్ ఎప్పుడో చెప్పాడు కదా, కాకపోతే అది మన రాష్ట్ర ప్రజల ప్రారంధం, వాళ్ళు అది కోరుకుంటున్నారు కాబట్టి మనం ఏం చేయలేము.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఏంటి, వ్యవసాయం పరంగా చూస్తే మీ గోదావరి జిల్లాలు ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
ఇప్పుడు మీ గోదావరి జిల్లాల్లో ఏమవుతున్నాయి, ఆక్వాకి పోతున్నాయి ఎక్కువ.
అవును. హ్మ్. అదే గదా! హ్మ్.
అక్కడ మీకు 3 పంటలు పండుతాయి, మాకు 3 పంటలు పండేది కృష్ణా గుంటూరు జిల్లాలు.
హ్మ్. అవును. అవును.
మళ్ళీ గుంటూరు జిల్లాలో పల్నాడు అది పండదు, కృష్ణా జిల్లాలో తిరువూరు నూజివీడు అటు పండవు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ 2 మెట్ట ప్రాంతాలు ఉన్నాయి మీకు, అక్కడ జంగారెడ్డిగూడెం అయ్యి ఎట్టు ఉంటాయి అట్లాగా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నేను ఇవన్నీ తిరిగి ఉన్నాను కాబట్టి నాకు గుర్తుంటుంది అనమాట ప్రతి.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా ప్రతి జిల్లాలో కూడా ఒక పవర్ఫుల్ ఏరియా ఉంటుంది, ఒక వీక్ ఏరియా ఉంటుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ ఏరియాలో అత్యంత పవర్ఫుల్ ఏరియా ఏదంటే కృష్ణా గుంటూరు జిల్లాలు, విజయవాడ, మంగళగిరి ఈ రూటే.
హ్మ్. మెయిన్ అదే. అవును. హ్మ్. ఈ రాజధాని ప్రాంతం అంతా.
అటు పక్కన ఆ గన్నవరం.